Welcome to P M seven Media. ఏళ్లు గడిచినా తరగని అందం, చరిష్మా ఆయన సొంతం. మాస్, క్లాస్, రొమాంటిక్, భక్తి రస ఏ పాత్రలోనైనా తన వన్నె చూపించిన నటుడు నాగార్జున. విభిన్నమైన పాత్రలు, కొత్త ప్రయోగాలతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న నటుడు. ప్రతి సినిమాలో కొత్తదనం కోసం శ్రమించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. శివలో యాంగ్రీ యంగ్ మ్యాన్ గా, అన్నమయ్యలో భక్తుడిగా, గీతాంజలిలో విరహ ప్రేమికుడిగా, మన్మధుడిలో లవర్ బాయ్ గా, సైమన్లో ప్రతినాయకుడిగా ప్రతి కోణంలో తన ప్రతిభ చూపించారు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు కుమారుడిగా వెండితెరకు ఎంట్రీ ఇచ్చిన తనదైన నటన, స్టైల్ తో ఎవర్ గ్రీన్ మన్మధుడిగా తెలుగు సినీ చరిత్రలో ముద్ర వేశారు. అందం, అభినయం, ప్రయోగాలకు వెనుకాడని ధైర్యం కలిపిన హీరోగానే ఆయనకు కింగ్ నాగార్జున అనే పేరు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మధుసూదన్ రావు దర్శకత్వం వహించిన విక్రమ్ తో హీరోగా పరిచయం అయ్యారు నాగార్జున. తొలి చిత్రం విజయం సాధించినా వెంట వెంటనే వచ్చిన కొన్ని సినిమాలు పెద్దగా ఆడలేదు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన ఆఖరి పోరాటం నాగార్జునకి మళ్లీ ఊపునిచ్చింది. దాని తర్వాత మణిరత్నం దర్శకం వహించిన గీతాంజలి బ్లాక్ బస్టర్ గా నిలిచి నాగార్జునను లవర్ బాయ్ ఇమేజ్ కి ఐకాన్ గా మార్చేసింది. మౌనరాగం సినిమా చూసిన తర్వాత నాగ్ ఎలాగైనా మణిరత్నంతో సినిమా చేయాలని నిశ్చయించుకున్నారట. అందుకోసం ప్రతిరోజు మణిరత్నం వాకింగ్ కి వెళ్లే పార్క్ లో ఎదురు చూసి రోజుకోసారి కలుస్తూ చివరికి నెల రోజుల తర్వాత ఆయన చేత కథ వినిపించుకొని గీతాంజలి సినిమా చేయగలిగారు. గీతాంజలి తర్వాత రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన శివ మరో సంచలనాన్ని సృష్టించింది. తెలుగు సినిమాకి కొత్త తరహా యాక్షన్ ఫార్మాట్ ని పరిచయం చేస్తూ ఇండస్ట్రీ ట్రెండ్ నే మార్చేసింది. ఆ తర్వాత హలో బ్రదర్, ఘరానా బుల్లోడు, నిన్నే పెళ్లాడతా, మన్మధుడు వంటి సినిమాలతో అన్ని వర్గాల ప్రేక్షకులను కట్టిపడేశారు. గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి, ఓం నమో వెంకటేశాయ వంటి చిత్రాల్లో భక్తి రసాన్ని పండించి ప్రేక్షకులను అలరించారు. ఈ సినిమాల ద్వారా ఆయన నటనకు జాతీయ స్థాయిలో ప్రశంసలు దక్కాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై, పంతొమ్మిది వందల తొంభై ఒక్క సంవత్సరాల్లో ఒకే ఏడాదిలో ఐదు నుంచి ఆరు సినిమాలు విడుదల చేసిన హీరోగా అరుదైన రికార్డ్ కూడా సొంతం చేసుకున్నారు నాగార్జున.